Welcome back to Voice of Health YouTube channel. మార్కెట్లో గుడ్డు ధరలు ఆకాశానికంటుతున్నా, చాలామంది గుడ్డుకు బదులు ఇతర ప్రోటీన్ ఫుడ్ తినేందుకు ఆసక్తి చూపుతున్నా, గుడ్డు శక్తిని మాత్రం ఏదీ భర్తీ చేయలేదు. రోజూ ఒక గుడ్డును నెల రోజుల పాటు క్రమం తప్పకుండా తింటే
మీ ఒంట్లో కలిగే అద్భుతమైన 5 మార్పులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం.
నిజానికి గుడ్లలో ప్రోటీన్, విటమిన్లు మరియు కోలిన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ చిన్న మార్పు మీ ఆరోగ్యాన్ని అద్భుతంగా బలపరుస్తుంది. మొదటిది, బలమైన శరీరం. ప్రతిరోజూ ఒక్క గుడ్డు తినడం వల్ల శరీరం బలంగా, శక్తివంతంగా మారుతుంది. గుడ్లలో అత్యధిక మొత్తంలో ప్రోటీన్ ఉంటుంది. ఇది ప్రోటీన్కు మంచి వనరు. ఈ ప్రోటీన్ మరియు విటమిన్ B12, iron కలిసి పనిచేసి పగటిపూట అలసటను తొలగిస్తాయి. దీంతో మీ శరీరం బలంగా, శక్తివంతంగా మారుతుంది. రెండవది, మెదడు పనితీరు. గుడ్లలో ఉండే కోలిన్ అనే అద్భుతమైన పోషకం మెదడుకు చాలా మంచిది. ఇది మీ జ్ఞాపకశక్తిని, ఏకాగ్రతను పెంచడానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ మానసిక స్థితిని కూడా మెరుగుపరుస్తుంది. మూడవది, కంటి చూపు మెరుగుపడుతుంది. గుడ్లలో lutein మరియు Zeaxanthin అనే అంశాలు ఉంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే కంటి సమస్యలను నివారించడంలో ఈ పోషకాలు అద్భుతంగా పనిచేస్తాయి. నాల్గవది, గుండె ఆరోగ్యం. గుడ్లు అధిక పరిమాణంలో తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుందనేది ఒట్టి అపోహ మాత్రమే. గుడ్లు తింటే శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అందుకే గుడ్లను తినడం గుండెకు చాలా మంచిది. ఐదవది, ఎముకల ఆరోగ్యం. గుడ్లలో ఉండే విటమిన్ డి కాల్షియం శోషణకు సహాయపడి ఎముకలు దృఢంగా ఉండేలా చూస్తుంది. అయితే ప్రతిరోజూ గుడ్లు తినడం మంచిదే అయినప్పటికీ వాటిని సరైన పరిమాణంలో తినడం ముఖ్యం. ఆరోగ్య నిపుణులు రోజుకు 1 లేదా 2 ఉడికించిన గుడ్లు తినడం ఆరోగ్యానికి మేలు చేస్తుందని చెబుతున్నారు. ఎక్కువ గుడ్లు తినడం లేదా వాటిని నూనెలో ఫ్రై చేసుకొని తినడం ఆరోగ్యానికి మంచిది కాదు. సరైన పద్ధతిలో మితంగా తీసుకుంటేనే పూర్తి ప్రయోజనాలు లభిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.